అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం డబ్బులు ఇంకా ఎవరికైనా జమ కాకపోతే వారు ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఘనంగా ప్రారంభించిన తల్లికి వందన పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకపోతే వారికి ఇవాళతోనే చివరి ఛాన్స్ ఉందండి. ఇది మిస్ అయితే కనుక ఇక వారికి డబ్బులు రాకపోవచ్చు. అందుకు ఏం చేయాలో మరి వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియోస్ కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందన పథకాన్ని సీరియస్గా అమలు చేసింది. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే అర్హులైన కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా డబ్బు అకౌంట్లో జమ చేసింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా తల్లుల డబ్బు జమ చేసే ప్రక్రియ పూర్తయింది. అయితే ఎవరికైనా డబ్బులు అనేవి ఇంకా జమ కాకపోతే గ్రామ లేదా వార్డు సచివాలయాలకు వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు అని చెప్పి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం అయితే జరిగింది. ఆ గడువు ఇవాళతో ముగిసిందండి. మరి ఎవరైతే జూన్ ఇరవై ఆరు వరకు ఈ యొక్క గడువు ఉందని మంత్రి తెలిపారో వారు తప్పనిసరిగా గ్రామ వార్డు సచివాలయాలకు వద్దకు వెళ్ళి వెంటనే మరి మీరు కంప్లైంట్ చేయాలి. మరి ఇవాళతో గడువు ముగిశాక రేపటి నుంచి కంప్లైంట్ మీరిచ్చిన కంప్లైంట్ల యొక్క పరిశీలన అనేది మొదలవుతుంది. ఈ పథకాన్ని జూన్ పన్నెండున ప్రారంభించారండి. జూన్ పద్నాలుగు వరకు అకౌంట్లలో జమ చేశారు. జూన్ పదహారు నుంచి కూడా కంప్లైంట్ల స్వీకరణ అనేది ప్రారంభించడం జరిగిందండి. డబ్బు జమ కాని వారు, కొత్తగా స్కూల్లో పిల్లల్ని చేర్పించిన వారు, కొత్తగా ఇంటర్లో చేర్పించిన వారు ఈ పథకంలో తమ పేర్లను చేర్చాలని కోరుతూ సచివాలయాల్లో కోరడం అయితే జరిగింది. ఇలా కోరేందుకు గురువారం వరకే అవకాశం కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. వచ్చిన ఫిర్యాదులను పరిశీలించిన తర్వాత మీరు అర్హులు అని తేలితే జూన్ ముప్పై నుంచి అకౌంట్లో డబ్బులు అనేది జమ చేస్తారు. తర్వాత జూలై మొదటి వారం నాటికి ఈ ప్రక్రియ మొత్తం పూర్తవుతుందని అంచనా వేస్తున్నారండి. ముఖ్యంగా కొత్తగా స్కూళ్ళల్లో ఇంటర్లో జాయిన్ అయ్యే పిల్లలకి డబ్బులు చేసే విషయంలో కొంత ఆలస్యం కావచ్చు. ఎందుకంటే వారికి సంబంధించిన డాక్యుమెంట్లను ఇప్పుడు కొత్తగా పరిశీలించాల్సి ఉంటుందన్నమాట. ఏది ఏమైనా ఈ పథకం అమలుతో కూటమి ప్రభుత్వం ఊపిరి పీల్చుకుంది. సంవత్సర కాలంగా ఈ పథకం అమలు కావట్లేదని చెప్పి తల్లులు ఎదురు చూస్తూ వచ్చారు. ప్రతిపక్ష వైసీపీ కూడా ఇది అమలు కావట్లేదని చెప్పి విమర్శలు కూడా చేసిందండి. ఇది సూపర్ సిక్స్ పథకాలు ఒకటి కావడంతో దీనిపైన భారీ అంచనాలు కూడా ఏర్పడ్డాయి. పైగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. దీనికోసం ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తారు. అందరి పిల్లలకు ఇవ్వడంతో చాలామంది తల్లులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మరి ఈ నేపథ్యంలో మరి తల్లికి వందన పథకానికి సంబంధించి రెండవ అవకాశం అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే మరి మనకి ఎవరికైనా డబ్బులు పడకపోతే తిరిగి వారు కంప్లైంట్ చేసుకుని తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఇవాళ నుంచి కూడా దరఖాస్తుల పరిశీలన అనేది మొదలవుతుందన్నమాట. మీ దరఖాస్తులను పరిశీలించిన తర్వాత జూన్ ముప్పై నుంచి కూడా ఈ యొక్క రెండవ విడత డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. గత ప్రభుత్వంలో మరి యొక్క పథకానికి సంబంధించి కుటుంబంలో ఒక పిల్లవాడికి మాత్రమే ఇస్తే కూటమి ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం మాటని నిలబెట్టుకోవడం కూడా జరిగిందనమాట. మరి ఈ విధంగా చూసుకున్నట్టయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరూ కూడా ఎంతో ఆనందోత్సవాలు వ్యక్తం చేశారండి. విద్యాశాఖ మంత్రిగా అయితే నారా లోకేష్పై కీలకమైన ప్లస్ పాయింట్ అయింది. ఈ పథకం బాగా అమలైందనే టాక్ కూడా వస్తుందండి, టీడీపీ వర్గాలు చెబుతున్నాయన్నమాట. తాజాగా లోకేష్ ఉత్తమ కార్యకర్తల నియోజకవర్గ సమన్వయ సమావేశంలో పాల్గొనేందుకు మచిలీపట్నం చేరుకోగా మూడు స్తంభాల సెంటర్లో మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో తల్లికి వందనం లబ్ధిదారులైన మహిళలు ఘన స్వాగతం పలకడం అయితే జరిగింది. తల్లికి వందనం పథకం అమలు చేసేందుకు తల్లులు అందరూ కలిసి మంత్రి లోకేష్కి ధన్యవాదాలు తెలపడం జరిగిందండి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో నారా లోకేష్ గారు మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళల గౌరవం పెరిగేలాగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, పిల్లల్ని చదివించేందుకు ఏ తల్లి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో తల్లికి వందనం పథకాన్ని అమలు చేశామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి ఈ పథకం గత ప్రభుత్వం ఒక పిల్లవాడికి ఇస్తే మన ప్రభుత్వం మాత్రం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేశాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ మరి ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకపోతే సమస్యలు ఉన్నా కానీ సచివాలయంలో మీరు చెప్ప చెప్పొచ్చు, సచివాలయంలో కంప్లైంట్ ఇవ్వచ్చు అని చెప్పి చెప్పారండి. తద్వారా అక్కడ ఉద్యోగుల విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తారు. ప్రభుత్వం లబ్ధిదారులైన అందరికీ కూడా ఖచ్చితంగా డబ్బు చేరాలని చెప్పి అధికారులను ఆదేశించింది. కాబట్టి ఎవరు ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అందువల్ల అర్హులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా డబ్బులు అనేవి అకౌంట్లో జమ అవుతాయని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి మరి మనకి ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకపోతే జూన్ ముప్పై వరకు చివరి అవకాశం అండి. జూన్ ముప్పై వరకు డబ్బులు వస్తేనే ఇక వచ్చినట్టు అనమాట. లేకపోతే ఇక ఈ సంవత్సరానికి మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే రానట్లే. ఓకే అండి, మరి ఇదండి తల్లికి వందనం పథకానికి సంబంధించి వాటి వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.